హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, గంట సింబల్ ఒత్తండి. నేను చేసే కొన్ని కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్లు వస్తుంటుంది. ఇది మరుగుమందు అమ్మ. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే, ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి చికాకులు ఉన్నా, మీ మాట ఎవరైనా వినకుండా ఉన్నా సరే, మీ భర్త మీ మాట వింటలేడు అనుకోండి, మీ భార్య మీ మాట వింటలేదు అనుకో, వాళ్ళకు ఉపయోగించాలి. రెండోది వచ్చేసి అత్త కోడల మధ్యలో కూడా చిన్న చిన్న సమస్యలకు కూడా గొడవలు వస్తుంటాయి, వాళ్ళకు ఉపయోగించాలి. ఇంకోటి వచ్చేసి మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట చెడు వ్యసనాలకి, అక్రమ సంబంధాలకి ఎవరైనా అలవాటు పడి ఉంటే వాళ్ళ మీద ఉపయోగించినట్టయితే ఖచ్చితంగా మీకు 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. మీకు అంత నమ్మకం లేకుండా ఉంటే డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళండి. దూరం భారంలో ఉంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా పంపించబడుతుంది. ఈ మందు దేంట్లో పెట్టాలంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, కోడిగుడ్డు కూరలో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మీకు రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మందు మీకు వాడే విధానం తెలియకుండా ఉంటే ఒకటికి 10 సార్లు మీరు ఫోన్ చేయండి.